Welcome back to Leela kitchen. మనకి మన కిచెన్లో వంట చేసేటప్పుడు పాల మీగడ పొంగిపోతుంది. మరి కూర వండేటప్పుడు నూనె తాలింపు అదంతా పడిపోతుంది. తర్వాత కోడిగుడ్లు ఉడకబెట్టేటప్పుడు ఆ వాటర్ పడి బాగా స్మెల్ వస్తుంది, నీసు వాసన. అలాగా ఈ స్టవ్ అంతా పాడైపోయి మరి అనేకమైన క్రిములు కీటకాలు చేరి బ్యాక్టీరియా చేరుతుంది. మనకు కూడా అశుభ్రంగా ఉండి మనము ఏమాత్రము మరలా వంట చేయలేము. ఇట్లా జిడ్డు పట్టి బాగా అశుభ్రంగా ఉన్న ఈ స్టవ్ని ఎలా క్లీన్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ విధమైన బాగా జిడ్డు పట్టి బాగా స్మెల్ వస్తున్న పాలు పడిపోయి వాసన వస్తున్న ఈ స్టవ్ని ఇప్పుడు మనము మన వంటగదిలో మన కూరలో వేసుకునే సాల్ట్ ఉపయోగించి ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా దాన్ని బాగా రఫ్ చేసి రుద్ది ఎక్కడైతే బాగా స్మెల్ వస్తుందో, ఎక్కడ నూనె మరకలు పాల మీగడ మరకలు ఉన్నాయో అక్కడ వేసి బాగా రుద్ది లైజాల్ వేయాలి. ఈ లైజాల్ వేయడం వలన 2 మూతలు లైజాల్ వేసి బాగా రఫ్ చేసి రుద్దిన తర్వాత నీళ్ళలో ఒక స్పూను లైజాల్ వేసి బాగా కడుక్కోవాలన్నమాట. తర్వాత ఇక్కడ రెండో టిప్ ఏంటంటే మనకి పంపులు ఉంటాయి కదండి, అవి బాగా చిమ్మినట్లుగా నీళ్ళు వస్తుంటాయి. అలా నీళ్లు అలా చిమ్మినట్లు వచ్చినప్పుడు మనకి బట్టలు తడిసిపోతుంటాయి. కాబట్టి ఇలాంటి పైపు ఒకటి తీసుకొని, ఇది నేను అమెజాన్లో కొనుక్కున్నానండి. ఇది తీసి దానికి పెట్టుకోవాలి. పైపుకు బాగా బిగించుకున్న తర్వాత ఇదిగో ఈ విధంగా బిగించుకున్న తర్వాత అది బాగా దార సన్నగా వస్తుంది మనకి బకెట్లో వాటర్ పట్టుకోవటానికి. అప్పుడు మనకి చిమ్మవు నీళ్లు, బట్టల నిండా చిమ్మకుండా ఈ విధంగా బకెట్లో పట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఈ టిప్పు. మరి అన్ని బాత్రూమ్స్లో కూడా ఈ విధంగా మనము గొట్టాలు పైపులకి బిగించుకున్నట్లయితే మనకి బాగుంటుంది. తర్వాత పాడైపోయిన పైపులు ఉంటాయి కదండి, మనకి రంధ్రాలు పడి పగిలిపోయిన పైపులు, ఈ పైపులు మనం అక్కడ గోడ పైన పడేస్తూ ఉంటాము. ఈ పైపులను ఉపయోగించి మనము మనకి వంటగదిలో కానీ మరి అనేక చోట్ల మనకి ఇలా పైపులు ఉంటాయి కదా, నీళ్లు చిమ్మకుండా ఆ గొట్టాలే కాకుండా ఈ పైపులతో కూడా మనము కొంచెం కొంచెం బారుగా కట్ చేసి దాన్ని ఈ పైపులకు బిగించుకోవాలి. బిగించుకుంటే మనకి నీళ్లు ఎటు చిమ్మకుండా సన్నగా దార పడుతూ చాలా బాగుంటుందన్నమాట. మనకి ఈ విధమైన టిప్పు మనకు పనిచేస్తుంది. తర్వాత మరొక టిప్ అండి, తర్వాత ఇక్కడ నేను మనకి షాపుల్లో ఈ విధమైన గోడకు అంటించే మరి హుక్స్ దొరుకుతాయి. వీటితో మనము అనేకమైన మరి గరిటెలు తగిలించుకోవచ్చు, మరి అట్ల ప్యాన్లు తగిలించుకోవచ్చు, అలాంటివన్నీ తగిలించుకోవచ్చు. తర్వాత మనము గిన్నెలు పట్టే క్లాత్ని మనం ఎక్కడ పడితే అక్కడ పడేసి బాగా మురికి అవ్వకుండా ఉండటం కోసం ఈ టిప్ మనకు బాగా ఉపయోగపడుతుంది. ఆ కొక్కానికి మసిగుడ్డలన్నీ దానికి తగిలించుకోవాలి. తర్వాత మరొక టిప్ అండి, సీసా. ఇది ఈ సీసాలో మనము ఆయిల్ పోసుకొని, ఈ విధమైన స్ప్రే సీసాలో మనం ఆయిల్ పోసుకొని దాన్ని బాగా మూత గట్టిగా బిగించి ఇలా నొక్కి దాన్ని పెనం మీద ఆయిల్ వేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ పడిపోతుంది. మనం సీసాతో వేసుకున్నప్పుడు, గరిటెలతో వేసుకున్నప్పుడు కొలత తెలియకుండా ఎక్కువ ఆయిల్ పడిపోతుంది. ఈ విధంగా మనము పెనం పెట్టుకున్నప్పుడు ఎలాంటి బాటిల్స్ వాడుకొని మనం స్ప్రే చేసుకుంటూ ఇలా ఆయిల్ రాసుకొని అట్లు వేసుకోవచ్చు. అనేక విధాలుగా మనకి ఈ విధమైన బాటిల్ ఉపయోగపడుతుంది. మరలా ఈ కొక్కెంతో మనం అనేకమైనవి తగిలించుకోవచ్చు అని చెప్పాను కదండి. ఈ విధంగా మనము ఈ స్టవ్ పక్కనే మనము అన్నీ తగిలించుకోవచ్చు హుక్స్ వాడి. తర్వాత ఈ లైటరు ఏంటంటే ఇలా మనం జడకి పిన్ రబ్బర్ పెట్టుకుంటాం కదా, దానికి తగిలించి ఈ లైటర్ మనం ఎక్కడ పడితే అక్కడ వేస్తే కనిపించదు. ఈ విధంగా హుక్స్ పెట్టుకొని రబ్బర్తో ఈ విధంగా తగిలించుకొని మనకి ఈజీగా దొరుకుతుంది అన్నమాట. స్టవ్ పక్కనే మనము ఈ విధమైన లైటర్ని ఈ విధంగా రబ్బర్తో మనము హాఫ్కు తగిలించుకుంటే చాలా మనకి బెనిఫిట్ అనమాట, తొందరగా దొరుకుతుంది. ఈ విధంగా మనము వంటగదిలో అనేకమైన ఉపయోగాలతో మనము అతి ఈజీ.